Welcome to Agmarks. ఈ వీడియోలో మనం అల్లం నిల్వకు ఎలాంటి మార్గాలుంటాయో తెలుసుకుందాం. తెలంగాణ జిల్లాలైన ఉమ్మడి మెదక్, రంగారెడ్డిలో అధికంగా సాగు చేసే పంట అల్లం. ఔషధంగా, సుగంధ ద్రవ్యంగా కూడా ప్రాధాన్యత ఉండటం వల్ల ఆయుర్వేదంలోనూ అల్లంను విరివిగా ఉపయోగిస్తున్నారు. సాధారణంగా అల్లంను ఏప్రిల్, మే మాసాలలో విత్తుకొని డిసెంబర్, జనవరి మాసంలో పంటను కోయటం ప్రారంభిస్తారు. ఈ దిగుబడిలో కొంత భాగంను విత్తనం కోసం నిల్వ చేస్తూ ఉంటారు. నిల్వలో శాస్త్రీయ యాజమాన్య పద్ధతులను పాటించినట్లయితే ఆరోగ్యవంతమైన విత్తనాన్ని పొందవచ్చు. ధరలు బాగా ఉంటే పచ్చి అల్లంగాను, లేదంటే మరొక నాలుగు నెలల పాటు భూమిలో అల్లంను ఉంచి పంట కోయవచ్చు. అంతేకాక ఉత్పత్తుల్లో ఎండు అల్లం సొంటి రూపంలోనూ కూడా అమ్ముకోవచ్చు. అల్లం మన రాష్ట్రంలో సుమారుగా రెండు వేల రెండు వందల ఇరవై హెక్టార్లకు పైగా సాగు చేయబడుతూ వెయ్యి యాభై మెట్రిక్ టన్నుల దిగుబడి ఇస్తుంది. డిసెంబర్, జనవరి నెలల్లో మార్కెట్ ధర సరిగ్గా లేకపోయినా, పైన ఆకులు ఎండిపోయినా, కింద దుంప సరిగ్గా ఏర్పడకపోయినా తర్వాత రెండు మూడు నీటి తడులు ఇచ్చుకొని ఏప్రిల్ లోపు మనం పంట కోసుకున్నట్లయితే దీన్ని విత్తనంగా కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఇంకా ఇరవై క్వింటాళ్లు ఎక్కువ దిగుబడి వస్తుంది. దీనికి ముఖ్యంగా డిసెంబర్, జనవరి నెలల్లో పంట వచ్చిన తర్వాత తవ్వటం మొదలుపెట్టి ఈ తవ్విన తర్వాత ఏప్రిల్, మే వరకు ఉంచాలి. ఈ నాలుగు నెలలు ఉంచే పద్ధతిని మనం నిల్వ చేసే పద్ధతి అంటాం. దీనికోసం అల్లంను తవ్విన తర్వాత నీటితో శుభ్రపరచుకొని ఎండలో ఉంచుకోవాలి. మనకు సమర్థవంతంగా ఎక్కువ కాలం నిల్వ ఉంచుకొని అలాగే మొలక ఎక్కువ రావాలి అంటే ఈ నిల్వ పద్ధతి కోసం ఒక గుంతను తయారు చేసుకోవాలి. అది నలభై ఐదు సెంటీమీటర్ల పొడవు, నలభై ఐదు సెంటీమీటర్ల వెడల్పు, అరవై సెంటీమీటర్ల లోతు ఉండాలి. ఈ గుంతలో పేడతో అలికి బాగా ఎండిన తర్వాత కింద పది సెంటీమీటర్లు ఇసుక వేసుకోవాలి. దానిపైన మళ్ళీ ఈ అల్లం దుంపను పది సెంటీమీటర్ల మందంలో వేసుకోవాలి. అలా పది సెంటీమీటర్ల అల్లం దుంపను మరియు ఇసుకను రెండు నుండి మూడు సెంటీమీటర్ల పైన వరకు వేసుకోవాలి. అలాగే గుంతకు పైన పది సెంటీమీటర్లు గ్యాప్ వచ్చేలా ఉంచుకోవాలి. దీనిపైన ఒక చెక్క బోర్డును ఉంచి ఆ చెక్క బోర్డుకు చిన్న రంధ్రం ఉన్నట్లయితే గాలి వెలుతురు వెళ్ళి ఎక్కువ శాతం మంచి దుంప, మంచి నాణ్యత కలిగిన విత్తనం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఇంటూ అరవై సెంటీమీటర్ల గుంతలో ఇరవై ఐదు కిలోల అల్లంను మనం నిల్వ చేసుకోవచ్చు. ఇలా ఉంచిన తర్వాత దానిపైన వర్షపు నీరు వెళ్లకుండా ఉండాలి అంటే పైన షెడ్ వేసినట్లయితే సరైన దుంపలను మనం మార్కెట్కు ఇచ్చే ఆస్కారం ఉంటుంది. ఎండు అల్లంగా తయారు చేసుకోవటానికి పైన శుభ్రంగా కడిగి మట్టి లేకుండా పైన తొక్క తీసి కడిగి ఎండలో ఆరబెట్టి మళ్ళీ శుభ్రం చేస్తే ఎండు అల్లం తయారవుతుంది. ఎండు అల్లం మనకి ఐదు ఇష్టు ఒకటి నిష్పత్తిలో తయారవుతుంది. అంటే వంద కిలోల పచ్చి అల్లంకి ఇరవై ఐదు కిలోల ఎండు అల్లం తయారవుతుంది. సొంటి తయారీ విధానంలో ఏడు నెలల తర్వాత పంట తీసి ఆ తర్వాత అల్లంను సున్నపు నీటిలో ఆరు గంటల పాటు ఉంచాలి. సొంటి తయారీకి మనకు ఐదు కిలోల సున్నం అవసరమవుతుంది. ఈ విధంగా తయారు చేసుకొని ఎండలో ఆరబెట్టి అదేవిధంగా మూడు నుండి నాలుగు సార్లు ఇదే పద్ధతిని మనం చేసుకున్నట్లయితే పసుపు రంగు కలిగిన ఎండు అల్లం ఏర్పడుతుంది. ఈ ఎండు అల్లంను సల్ఫర్ వాయువుతో ప్రభావితం చేస్తే తెలుపు రంగులో సొంటి ఏర్పడుతుంది. ఈ సొంటి మనకు నాలుగు ఇష్టు ఒకటి నిష్పత్తిలో తయారవుతుంది. అంటే వంద కిలోల అల్లంకి ఇరవై ఐదు కిలోల సొంటి తయారవుతుంది. మార్కెట్ లేనప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే సొంటితో ఎక్కువ లాభం పొందే ఆస్కారం ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అల్లంను ఏప్రిల్ మే మాసంలో విత్తుకొని డిసెంబర్ జనవరి మాసంలో పంటను కోయటం ప్రారంభిస్తారు. ధరలు బాగా ఉంటే పచ్చి అల్లంగాను, లేకుంటే మరొక నాలుగు నెలల పాటు భూమిలో అల్లంను ఉంచి పంట కోయవచ్చును. అంతేకాక ఉత్పత్తుల్లో ఎండు అల్లం సొంటి రూపంలోనూ కూడా అమ్ముకోవచ్చు. డిసెంబర్ జనవరి నెలల్లో మార్కెట్ ధర సరిగ్గా లేకపోయినా, పైన ఆకులు ఎండిపోయినా, సరిగ్గా కింద దుంప ఏర్పడకపోయినా తర్వాత రెండు మూడు నీటి తడులు ఇచ్చుకొని ఏప్రిల్ లోపు మనం పంట కోసుకున్నట్లయితే దీన్ని విత్తనంగా కూడా వాడుకోవచ్చు. దీనివల్ల మనకు ఇంకా ఇరవై క్వింటాళ్లు ఎక్కువ దిగుబడి వస్తుంది. నిల్వ పద్ధతి కోసం ఒక గుంతను తయారు చేసుకోవాలి. అది నలభై ఐదు సెంటీమీటర్ల పొడవు, నలభై ఐదు సెంటీమీటర్ల వెడల్పు, అరవై సెంటీమీటర్ల లోతు ఉండాలి. ఆ గుంతలో పేడతో అలికి బాగా ఆరిచ్చిన తర్వాత కింద పది సెంటీమీటర్ల ఇసుక వేసుకోవాలి. దానిపైన మళ్ళీ ఈ అల్లం దుంపను పది సెంటీమీటర్ల మందంలో వేసుకోవాలి. అలా పది సెంటీమీటర్ల అల్లం దుంపను మరియు ఇసుక రెండు నుండి మూడు సెంటీమీటర్ల పై వరకు పరుచుకోవాలి. అలాగే గుంతకు పైన పది సెంటీమీటర్ల గ్యాప్ వచ్చేలా ఉంచుకోవాలి. ఈ విధంగా నలభై ఐదు ఇంటూ నలభై ఐదు ఇంటూ అరవై సెంటీమీటర్ల గుంతలో ఇరవై ఐదు కిలోల అల్లంను నిల్వ చేసుకోవచ్చు. ఎండు అల్లం ఐదు ఇష్టు ఒకటి నిష్పత్తిలో తయారవుతుంది. అంటే వంద కిలోల పచ్చి అల్లంకి ఇరవై ఐదు కిలోల ఎండు అల్లం తయారవుతుంది. సొంటి తయారీ విధానంలో ఏడు నెలల తర్వాత పంట తీసి ఆ తర్వాత అల్లంను సున్నపు నీటిలో ఆరు గంటల పాటు ఉంచాలి. సొంటి మనకు నాలుగు ఇష్టు ఒకటి నిష్పత్తిలో తయారవుతుంది. అంటే వంద కిలోల అల్లంకి ఇరవై ఐదు కిలోల సొంటి తయారవుతుందన్నమాట.